ఒక యూనిట్ స్లాబ్కి ఎన్ని బస్తాలు సిమెంట్ అవసరం అవుతుందో తెలుసా మీకు? ఫస్ట్ అసలు ఒక యూనిట్ స్లాబ్ అంటే ఏంటో తెలుసుకుందాం. మన మేస్త్రీలు స్లాబ్ని యూనిట్లలో కొలుస్తారు. ఒక యూనిట్ అంటే హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. అంటే ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీకి మనకి ఎనిమిది బ్యాగులు అయితే అవసరం అవుతాయి. అంటే ఒక యూనిట్కి ఎనిమిది బ్యాగులు అవసరం అవుతాయి. ఈ లెక్కన మీ స్లాబ్ అనేది ఎన్ని యూనిట్లు అవుతుందో క్యాలిక్యులేట్ చేసుకొని అన్ని యూనిట్లు ఇంటూ ఎనిమిది బ్యాగులు వేసుకుంటే మన స్లాబ్కి కావాల్సిన సిమెంట్ అనేది ఎన్ని బస్తాలో మనకు తెలిసిపోతుంది. సపోజ్ మన స్లాబ్ పది యూనిట్లు అనుకోండి, పది ఇంటూ ఎనిమిది అంటే మనకి ఎనభై బస్తాలు అనేవి సరిపోతాయి మన పది యూనిట్ల స్లాబ్కి. ఈ రకంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పింది ఐదు ఇంచుల స్లాబ్కి. అదేవిధంగా మనది నాలుగు ఇంచుల స్లాబ్ అయితే ఆరు బస్తాలు అయితే అవసరం అవుతాయి. అదేవిధంగా మనది ఆరు ఇంచుల స్లాబ్ అయితే మనకి పది బస్తాలు అనేవి ఒక యూనిట్కి అయితే అవసరం అవుతాయి. దీన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి.